హల్లెలూయా. చప్పట్లు కొట్టండి. నీ పేరేంటమ్మా?
నయమి అండి, నయమి అండి.
నయం. నేనే బాప్తీసం ఇచ్చాను, తెలియదు ఈ సంగతి. అప్పుడు ఏదో బాధలు వచ్చావు కదా,
నా బాధ అండి ఎలర్జీ, తుమ్ములు, దురదలు లేవండి, మొత్తం తగ్గిపోయాయి.
ఏది ఉన్నాయి అప్పుడు?
మొత్తం తగ్గిపోయినాయి ఎలర్జీ, దురదలు, తుమ్ములు.
ఎన్ని సంవత్సరాలు ఉంది ఎలర్జీ?
10 సంవత్సరాలు పెట్టండి ఓడేనండి.
మందులు వాడావా? ఈమె అక్కడ అలా కుర్చీలో కూడా కూర్చోలేకపోయిందండి. అంటే గోకుడా బాగా?
బాగా గోకుడండి,
మైకి తీసుకో, మైకి పట్టుకో, నువ్వు పట్టుకో. బాగా అన్నం
బాగా గోకుడండి. ఇక్కడికి వచ్చిన కాడి నుంచి బాగుందండి. అప్పుడు సంతోష్ భవన్ తీసుకొచ్చాక నాకు నీకు తగ్గింతాను అమ్మ అన్నారు. అప్పటి నుంచి నాకు చాలా బాగుందండి. దురదలు, తుమ్ములు అన్నీ తగ్గిపోయినాయి ఇక్కడికి వచ్చాక.
అసలు దురద,
చాలా గోకుడు, నిద్ర ఉండేది కాదు.
ముఖం కూడా వాపు అయ్యేది ఉండేదా?
మోకం కూడా బాగా ఆపుండేది, నిద్ర ఉండేది కాదు.
10 సంవత్సరాలు దురదలు అంటే మాటలా చెప్పండి. తర్వాత ఈ దురదలే కాకుండా ఇంకా చాలా శోధనలు ఉన్నాయి బాడీలో. ఆమె అనుకుందంటే అక్కడ కూడా చర్చికి వెళ్తాం కదా, అక్కడ ఇక్కడ ఒకటేనేమో, ఆ చర్చి ఈ చర్చి ఒకటేనేమో, ఎక్కడైనా ఒకటే కదా అనుకుందంట. మరి ఇక్కడికి వచ్చాక ఏం తేడా కనపడింది నీకు?
ఇక్కడికి వచ్చాక మంచిగా అనిపించిందండి. అన్నీ తగ్గిపోయినాయండి, నేర్చాలన్నీ. దుమ్ము, ఆవేశం, దురదలు, తుమ్ములు, రొంప
ఎంతసేపట్లో తగ్గిపోయింది? ఎన్ని రోజుల్లో తగ్గిపోయినాయి?
ఒక రోజుతో తగ్గిపోయిందండి.
ఒక్కరోజుతోటే.
ఒక రోజుతోనే తగ్గిపోయింది.
ఆ తుమ్ములు అంటే మీకు తెలుసు కదా, దురద తుమ్ములు అంటే ఎంత దారుణం కదండి. అలాంటిది యేసయ్య నామములో తొలగిపోయినాయి అంట. చప్పట్లు కొట్టండి గట్టిగా. మళ్ళీ ఏమన్నా వస్తున్నాయమ్మా ఇప్పుడు? మళ్ళీ ఏమన్నా వస్తున్నాయా?
ఏమొత్తలేదండి, అన్నీ తింటున్నానండి.
అసలు ఇంకోటి ఏంటి చెప్పనా, ఇప్పుడు ఇలా నిలబడింది కదా, ఇలా నిలబడితే లేదండి ఆవిడ. అట్లా ఏమైపోయింది అక్కడ నీకు అప్పుడు?
అప్పుడు అసలు మంచిగా ఉండేది కదండి.
అక్కడ అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయి అసలు చేతి కానీ కాలు కానీ ఈ మైక్ కూడా పట్టుకునే స్థితిలో లేదు, కూర్చోలేకపోయింది.
అవునండి.
అంటే ఎందుకు అయింది అట్లా?
కళ్ళు బాగా తిరిగేసి లీక్గా ఉండేదానండి. ఇప్పుడైతే ఆ లీక్ అంతా పోయింది. చాలా మంచిగా అయ్యాను ఇక్కడికి వచ్చాక.
ఇంకోటి మీ ఆవిడెవరో ఇక ఇక్కడ ఏదో గడ్డ ఉంది కదా, గడ్డ వచ్చింది కదా, తగ్గిపోయింది ఆవిడకి.
మా తోటికోళ్ళండి, తగ్గిపోయిందండి.
ఏదా మనిషి అక్కడ నిలబడండి సిస్టర్. ఆమెకి రొమ్ము మీద ఇంత గడ్డ వచ్చింది. ఈమె ఎప్పుడైతే వాళ్ళ చెల్లెలు కొడుకుకి మంచిగా అయిపోయిందో, ఈమెకి మంచిగా అయిపోయిందో, ఇలా సొంత తగ్గిపోయిందమ్మా మొత్తం. కొంచెం ఉందా? అది ఎంత ఫస్ట్ ఎంతలో ఉంది ఇక్కడ వచ్చినప్పుడు?
అంత ఉండేదండి.
ఎక్కడుందో చూపించు అందరికీ.
ఇక్కడ
అక్కడ ఇంతలోనే ఉందండి. ఇక్కడ ఆదివారం వచ్చారు ఆవిడ, శనివారం కూడా కాదు కదమ్మా, 3 వారాల.
కాదు. 3 వారాలు వచ్చానండి.
ఈ ముఖంలో ఆ కళ ఇప్పుడు వచ్చింది.
అదండి.
ఇక దిగులు అన్నట్టు. అంతకుముందు వచ్చిందా మీకు గడ్డ?
ఈ పక్క వచ్చిందండి, ఆపరేషన్ చేయించుకున్నానండి. తర్వాత ఎప్పుడైనా వస్తుందని చెప్పిన తర్వాత కూడా ఈ పక్కన వచ్చిందండి.
ఆ గడ్డ నేను ప్రార్థన చేశాను.
ఇంత ఉండేది.
అంటే ప్రార్థన అంటే ఇట్లా జస్ట్ అంతే. ప్రార్థన అంటే మళ్ళీ మాకు చేయలేదు అనుకోకండి, ఎవరికి ప్రార్థనలు ఉండవు.
<laughs>
ఏం జరిగింది ఆ గడ్డ ఎలా?
వేడిగా వచ్చినట్టు ఇలా బొంగరంలా తిరిగినట్టు వచ్చిన మూడో రోజునే తిరిగినట్టు అనిపించేదండి నాకు. వేడిగా మంట పెట్టినట్టు అగ్గిలాగా జ్వరం వచ్చిందండి.
అది మన ఈ స్కిన్లో ఖర్జూర పండు ఇంత లావుది ఉంటుంది కదా, అది పెడితే ఎట్లా ఉంటుందో అట్లా ఉంది.
అలా ఉంది.
నేను ఇలా చూశాను ఇక్కడ. అదంట గడియ ఎట్లా తిరిగింది అది?
ఇలా తిరిగేదండి, రౌండ్ తిరిగినట్టు వేడిగాను.
అది మొత్తం తిరిగి కరిగిపోయిందంట. హల్లెలూయా! ఎంత పవర్ కావాలండి. మూడో రోజు అంటే ఆదివారం వచ్చారు, సోమవారం ఆగి మళ్ళీ నాకు ఆవిడ చెప్తుంది జ్వరం వచ్చేసిందండి, ఇదేంటో తిరిగిపోతుంది ఇట్లా లోపల గిరగిర.
సో
ఎప్పుడైనా తిరిగిందా? అప్పుడే తిరిగిందా?
ఎప్పుడు తిరగలేదండి, అప్పుడే తిరిగింది.
అప్పటికప్పుడే తిరిగిందా? చప్పులు కొట్టాలి గట్టిగా. హల్లెలూయా! ఎలాంటి అద్భుతాలు, విచిత్రమండి కదా. హల్లెలూయా! అమ్మ బాగున్నావు కదా, లక్ష్మి కదా మీ పేరు, ఏ ఊరు మీది?
సామర్లకోట దగ్గర జగ్గంపేట అండి.
అక్కడ ఇక్కడేమో వ్యవసాయం చేస్తున్నారు.
తుగ్గొళ్ళో ఉంటానండి.
ప్రభు మిమ్మల్ని దీవించు.